Nandyal జిల్లా బనగానపల్లె మండలం ఎర్రమల కొండల్లో వెలసిన శ్రీ యాగంటి ఉమామహేశ్వర స్వామి వారిని మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి, జయమ్మ దంపతులు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భంగా ఆలయానికి విచ్చేసిన మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి సతీమణి జయమ్మకు ఆలయ పూజారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను వారికి అందజేశారు. మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ శ్రీ ఉమామహేశ్వర స్వామివారి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకున్నట్లు మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి తెలిపారు.
విజ్ఞప్తి, శ్రీ స్వామివారి దర్శనానికి వెళ్ళే భక్తులు కౌంటర్ నందు స్వామివారి దర్శన టికెట్ తీసుకొని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. భక్తులకు విజ్ఞప్తి.
వక్రతుండాయ నమః. ఓం హేరంబాయ నమః. స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ విఘ్నవినాయకం పార్వతీశం నమామి. జగత్పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ ఉమామహేశ్వరౌ యాగంటీశ్వరౌ.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.